బస్టర్ ఎందుకు గర్వపడుతున్నారు అంటే సినిమాలు అన్న తర్వాత కొన్ని ఆడుతూ ఉంటాయి, కొన్ని పోతూ ఉంటాయని గేమ్ చేంజర్ అని పేరు చెప్పకపోయినా ఆ వాస్తవాన్ని అయితే నేను గుర్తిస్తున్నాను, అదేం ప్రధానం కాదు, పరిశ్రమ ముందుకు పోవడం అన్నారు. కానీ పుష్ప టూను కూడా మొదట్లో రకరకాల పేర్లతో దాని మీద కొంత దుమారం రేగిన మాట, ఇదిగో అయిపోయింది, అదిగో అయిపోయింది, లేకపోతే ఇదిగో పోలీసులు వచ్చారు, లేకపోతే ఆపేశారు, ఇట్లాంటివి అన్నారు. ఇప్పుడు దీన్ని బ్లాక్ చేయాలని వైసీపీ వాళ్ళు, వైసీపీని బలపరిచి కొంతమంది, అందరు కాకపోయినా ఎందుకు అంటున్నారు అన్నది కూడా ఒక పెద్ద ప్రశ్న.
హ్మ్.
ఎందుకంటే అల్లు అర్జున్ అరెస్ట్ అప్పుడు రెండు శిబిరాలు అయ్యారు.
అవును.
అంటే అల్లు అర్జున్ పేరు చాలాసార్లు వస్తుంది, అది కూడా నేను చెప్పేసాను నిన్ననే. అల్లు అర్జున్ పుష్ప అంటే మొన్న అది వాళ్ళు thanks giving ceremony అని జరిపారు. అంటే కొంచెం అంతా ఉద్రిక్తంగా వివాదంగా నడిచింది కాబట్టి ఇప్పుడు ప్రశాంతంగా వాళ్ళు జరిపారు. దాంట్లో అల్లు అర్జున్ అల్లు ఆర్మీ, అల్లు అర్జున్ ఆర్మీ అని మాత్రమే అన్నారు ఆయన.
హ్మ్.
ఈ మిగిలిన కాంపౌండ్లు ఇవన్నీ ఆయన దాని జోలికి ఏం పోలేదు. రెండవది నేషనల్ స్టార్డమ్ రావడం అన్నదాన్ని సుకుమార్ కూడా, దర్శకుడు కూడా దాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. నువ్వు నటిస్తే నేషనల్ అవార్డు విన్నింగ్ స్టార్ నటించేటట్టుగా ఉండాలి అని చెప్పానంటే అల్లు అర్జున్ను ఒక ఆల్టర్నేట్ లాగా అంటే అనే పద్ధతిలో తీసుకురావడానికి ఆ శిబిరం గట్టిగా ప్రయత్నం చేస్తున్నట్టు కానీ ఇప్పటికే ఆయన ఇండియాలో బిగ్గెస్ట్ ఎర్నర్ అయింది కాబట్టి అందువల్ల చాలా డైమెన్షన్స్ అయితే కనిపిస్తున్నాయి.
హ్మ్. అవును.
కథలో చాలా ట్విస్టులు ఉన్నట్టుగా ఉన్నాయి. పుష్ప త్రీ తీ నేను ఒకటే తీశాను మూడు గంటలు, దాన్ని పుష్ప త్రీ వరకు మీరు తీసుకొచ్చారన్నారు. ఈ పొలిటికల్ అన్నది పుష్ప ఫోర్ అవుతుందో తెలియదు, we have to see.
హ్మ్. <laughs> సరే, ఏంటి తాడేపల్లిలో జగన్ ఇంటి సమీపంలో అగ్ని ప్రమాదం. జగన్ ఇంటి ఎదుట ఇండియన్ ఏదో గ్రీనరీ తగలబడిందని అంటారు, ఏవో డాక్యుమెంట్స్ ఏవో పంపించారు. ఈయన లండన్ నుంచి వచ్చిన తర్వాత పెన్ డ్రైవ్లో ఈయన అక్కడికి తీసుకెళ్ళిపోయి మిగతా దాచేశారట. ఈ లిక్కర్ దానికి సంబంధించిందంతా కూడా అవన్నీ కూడా ధ్వంసం చేశారని చెప్పి కొన్ని సోషల్ మీడియాలో మాట్లాడతారు. అయితే సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వాలని వైసీపీ కార్యాలయానికి నోటీసులు పంపించడం, మాజీ సీఎం ఇంటి వద్ద భద్రతా లోపం అంటూ సోషల్ మీడియాలో వాళ్ళు మాట్లాడుతుంటారు. ఏంటి సార్ ఇది? ఈ ఎప్పుడూ లేని విధంగా సీఎం ఇంటి ముందు ఇంత భారీ అగ్ని, మాజీ సీఎం సారీ, అది చూడండి, అది చాలా దారుణంగా ఉంది.
మాజీ సీఎం. యా
అది చిన్న ఇష్యూలో ఏం లేదు, అది అంతలా ఎలా తగలబడింది అని.
యా అంటే తప్పకుండా ఈ వార్త నిజానికి ఎందుకు మీడియాలో రావాల్సినంత రాలేదు, కానీ ఒక రెండు రోజులు రెండు సార్లు మూడు సార్లు ఈ అగ్ని ప్రమాదం అనేది జరిగింది. దీని మీద రకరకాల వార్తలు చూశాక నేను వైసీపీలో కొంచెం ఈ మీడియా వర్గాలకు లేకపోతే దీనికి బ్రీఫింగ్కు దగ్గరగా ఉండే వాళ్ళను వాళ్ళ వెర్షన్ ఏంటని నేను కనుక్కునే ప్రయత్నం చేశాను బిఫోర్ we react. ఒకటి వాళ్ళు ఏమంటారంటే, ఒకటేమో సరే ఆ భవనం చుట్టూ తాడేపల్లి ప్యాలెస్ అని వీళ్ళు అంటారు, అదే అధికార నివాసం, అదే సొంత నివాసం, దాని చుట్టూ గొప్ప పహారా ఉండేది. మా ప్రజాశక్తి ఆఫీస్ కూడా కొంచెం అదే రోడ్లో కొంచెం ముందుకెళ్తే ఉంటుంది. మా ఆఫీస్ వాళ్ళు కూడా అటు తిరిగి వచ్చేవాళ్ళు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నాళ్ళు.
<laughs>
నేను ఎప్పుడైనా వెళ్తే పోలీసులు వాళ్ళు కనపడితే వా మనం తెలుసు కాబట్టి అటు వెళ్ళేవాళ్ళం, కానీ బట్ అదర్వైజ్ ఇప్పుడు అంటే నా నాకు ఆ ప్రాంతంతో ఉన్న దాన్ని బట్టి చెప్తున్నా.
అవును.
ఇప్పుడు ఎందుకు జరిగింది, ఏం జరిగిందంటే వాళ్ళు ఏమంటారంటే ఇది పూర్తిగా ప్రభుత్వము వైఖరి వల్ల వచ్చింది. జగన్ ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల చెట్లు పెంచారు, చెట్లు పెంచడమే కాకుండా వీటి కోసం నీళ్లు పోయడానికి ఈ పంపింగ్ ఏర్పాట్లు ఇవన్నీ కూడా చేశారు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు ఇవన్నీ కూడా ఓపెన్ చేయడమే కాకుండా ఈ పంపులు అనే వాటిని కూడా ఎండబెట్టారు. ఈ చెట్లన్నీ ఎండిపోయినాయి. చుట్టుపక్కల చూస్తే ఈ మొత్తం ఎండు చెట్లు ఇవన్నీ ఉన్నాయి. సో వీటిని ఏదో దశలో నిర్మూలించాలి కాబట్టి మరి ఇది జరిగింది ఎవరు పెట్టారో కానీ ఇది వచ్చింది ఈ చెట్లు ఎండిపోవడం వల్ల, చుట్టుపక్కల లేనందువల్ల జరిగింది తప్ప ఎప్పుడు ఈ గతంలో కూడా ఏది చేసి జరిగినా ఫైల్స్ అది ఇది అంటున్నారు, అటువంటివి ఇక్కడ ఏమీ లేవు. రెండోది దీని అదే అదే కాకుండా మనం అంతకుముందు కూడా చూసాం కొన్నిసార్లు రెచ్చగొట్టే కార్యక్రమాలు ఇవి జరుగుతుంటాయి. దీన్ని ఎక్కువ మంది అటు రావటము, యూట్యూబర్లు వీళ్ళు వచ్చి అక్కడి నుంచి చేయటము, కొన్ని నిరసనలు కొన్ని చెప్పటము, బీజేపీ వాళ్ళు కూడా తిరుపతి లడ్డు సమస్య వచ్చినప్పుడు ఆ ఇంటి దగ్గర కొంత నిరసన ప్రదర్శనలు, అది బీహెచ్పీ వాళ్ళు, బిహెచ్ బీజేపీ వాళ్ళు విహెచ్పి వాళ్ళు అవి చేయటము జరిగింది.
అవును, విహెచ్పి.
కొంతమంది ఏమో ఉద్దేశపూర్వకంగా వాళ్ళు ఎవరు, వాళ్ళ వ్యూహాలు ఏంటి మనకు తెలియకపోయినా ప్రభుత్వంలో ముఖ్యమైన పాత్రల్లో ఉన్న సీనియర్ మంత్రులు చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఇట్లాంటి వాళ్ళ పేర్లు తీసాక నినాదాలు చేయటం, ఇట్లా కొంత వివాదాస్పదంగా ఉద్రిక్తంగా వాతావరణం మారుతుందని పోలీసులు భావించారు. మీరేం ఫిర్యాదు చేయట్లేదు, ఇవన్నీ ఇలా జరుగుతున్నాయని అడిగారు. దాంతో వీళ్ళు చెప్పేదేదో చెప్తారు అని అంటున్నారు. ఇప్పుడు సీసీటీవీ కెమెరాలు ఎస్టాబ్లిష్ చేస్తున్నారంటే అది మంచి విషయమే, ఎందుకంటే పారదర్శకంగా రోడ్లు ఎవరు వెళ్ళారు ఎవరు వచ్చారు అనేదాన్ని రికార్డ్ చేస్తే తప్పకుండా చర్య తీసుకోవచ్చు. రెండోది దీని మీద వైసీపీ వాళ్ళు అధికారికంగా ఏం చెప్తారన్నది కూడా నిజంగా వైసీపీ ఆఫ్ కార్యాలయానికే ఇస్తే వాళ్ళు వాళ్ళ దగ్గర ఏమో అందుబాటులో ఉన్న ప్రభుత్వానికి ఇచ్చి చేయడం మంచిది. మీరు గుర్తు చేసుకుంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్, లోకేష్, చంద్రబాబు నాయుడు వీళ్ళందరి భద్రత గురించిన ఇలాంటి ఆందోళనలు, కొన్ని ఘటనలు ఇవి జరిగాయి. చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గరికి ఇప్పుడు మాజీ మంత్రి జోగి రమేష్తో సహా ఒక పెద్ద ప్రదర్శనలాగా వెళ్ళటము, ఒకటికి రెండు సార్లు అక్కడ కొంచెం ఉద్రిక్త వాతావరణము, మొత్తం మీడియా కదా లైవ్లోకి మారిపోయిన సన్నివేశము, కొన్నిసార్లు నీళ్లు కావాలని అటే పంపించారు, అటు మరల్చారు అనే ఆరోపణలు, ఇవన్నీ.
అవును.
అంటే మిగతా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జగన్, చంద్రబాబు మాత్రమే కాకుండా వాళ్ళ నివాసాలు కూడా వివాదగ్రస్తం అవ్వటం అన్నది ఒక
సేఫే అంటారా? పోనీ వివాదం వేరు, సేఫేనా నివాసాలు?
సరే అంత పెద్ద భవనంలో బయట ఎక్కడో దీనికి వస్తే ఇప్పుడు సేఫా కాదా అన్నది కూడా ఆ పర్సెప్షన్ ఎవరు చెప్పాలి? సేఫ్టీది పోలీసు, తర్వాత సెక్యూరిటీ ఏజెన్సీస్ అది చెప్పాలి. నా ఉద్దేశంలో ఎవరి రాజకీయాలు ఏమైనా అందరూ క్షేమంగా ఉండాలి, అందరి యొక్క భద్రతకు పూర్తి ఏర్పాట్లు చేయాలి. దీని మీద నా డీజీపీ కానీ లేకపోతే ఇంకెవరైనా కానీ ప్రోటోకాల్ వాళ్ళు కానీ భద్రత ఏముంది అక్కడ, ఏం చర్యలు తీసుకుంటున్నారు, సందేహాలు పెంచి వివాదాలు ఉద్రిక్తతలకు దారితీయటం కంటే అలాగే వైసీపీ వాళ్ళు కూడా లేదా జగన్ కార్యాలయ సిబ్బంది కూడా షేర్ చేసుకోవచ్చు.
అవును.
కానీ దాన్ని ఒక వివాద ప్రాంతంలాగా చంద్రబాబు ఇల్లు అయినా అది జగన్ ఇల్లు అయినా కానీ తప్పకుండా దాన్ని తగాదాలకు ఇంకా చాలా స్థలం ఉంది. అంతకుముందు లోటస్ పాండ్ అప్పుడు కూడా ఇలాగే ఉండేది. మరి ఎందుకు వైసీపీ వాళ్ళు కూడా రియాక్ట్ కాకపోవడం ఏంటి? మొదట్లో అయితే ఒకటి రెండు అనేక సందేహాలు, వాళ్ళు సందేహం అంటున్నారు, వీళ్ళు సందేహం అంటున్నారు, మన సందేహాలు ఎవరు తీరుస్తారు ఇంకా?
అవును.
కాబట్టి సమస్త జనానికి ఇది సందేహంగా ఉంది. దీని మీద ఒక సమగ్రమైన ప్రకటన పోలీసుల నుంచి రావాల్సిన అవసరం ఉంటుంది. అలాగే జగన్ కార్యాలయం నుంచి కూడా, లేదా వైసీపీ కాకపోతే జగన్ నివాసం కాబట్టి జగన్ కార్యాలయం నుంచి కూడా ఈ సందేహాలు తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, జగన్ మీద కూడా, లేదా జగన్ కార్యాలయం మీద కూడా ఉంది. ఎందుకంటే జగన్ అప్పుడు లోటస్ పాండ్, ఇప్పుడైనా ఎక్కువ భాగం సగం రోజులు ఆయన బెంగళూరులో ఉంటున్నట్టుగా ఉంది.
అవును.
కాబట్టి ఇవన్నీ ఏం జరుగుతున్నాయి సందేహాలు లేకుండా చూడటం చాలా మంచిది. ఇంకోటి, అనేక రకాల శక్తులు ఉంటాయండి, పార్టీలే కాకుండా అసాంఘిక శక్తులు ఉంటాయి, లేకపోతే వ్యూస్ కోసం దీనిని రకరకాలుగా చూపించేవాళ్ళు.
అవును.
రేపొద్దు నేను అక్కడ ఒక వర్మ బొమ్మ పెట్టి ఇంకోటి పెట్టి యూట్యూబ్లో పెట్టి దాన్ని నేను సెన్సేషన్ చేయడానికి ఎవరైనా ప్రయత్నిస్తే దాన్ని మనము డ్యామేజ్ చేయ లిమిట్ చేయడానికి కూడా అవకాశం ఉండదు.
అవును
దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సరైన పరిస్థితి కాదు ఇది.
సార్.
ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రుల ఇళ్ల ముందు లేదా ముఖ్యమంత్రుల ఇళ్ల ముందు మంటలు నీళ్లు వస్తుంటే కూడా దాని మీద అధికారిక వివరణ లేకపోతే ఇంక మామూలు సామాన్య ప్రజల పరిస్థితి
సార్, ఈ సీసీ కెమెరా ఫుటేజ్ ఏంటి పరిస్థితి? అది ఎందుకు రిలీజ్ చేయట్లేదు?
వాళ్ళకి చెప్పాలి. వాళ్ళు ఏం చెప్తారో ఇసి we can't, వాళ్ళ వెర్షన్ ఏముంటుందో. ఇప్పుడు చాలా సందర్భాల్లో అధికారిక భవనాల్లో కాదు కదా, సచివాలయాల్లో జరిగినప్పుడు కూడా ఆ సమయంలో లేదు, అప్పుడు సరిగ్గా లేదు, లేదా అప్పుడు కరెంట్ లేదు, ఇలాంటివి ఏవేవో వస్తుంటాయి మనకు. చూసాం కదా చాలా సందర్భాల్లో. చాలా కొద్ది సందర్భాల్లో మాత్రమే ఇది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు లడ్డు, తిరుపతి లడ్డు కూడా మన ఎజెండాలో ఉంది కదా, అక్కడ కూడా అప్పుడు కూడా సీసీటీవీ ఫుటేజ్ ఇలాంటి ప్రశ్నలు వచ్చాయి కదా.
అవును. అవును సార్.
కాబట్టి ఎంత తొందరగా దీన్ని క్లియర్ చేస్తే అంత మంచిది. తాడేపల్లి ఆ ప్రాంతాలు కూడా కొంచెం అంతకుముందు కూడా వర్మ అమరావతి కట్టక ముందు అక్కడ పొలాలు తగలబడ్డాయని అప్పుడు అప్పుడు నేను అక్కడికి వెళ్ళి అప్పుడు మంత్రిగా ఉన్నాడు పత్తిపాటి పుల్లారావు, ఆయన కూడా ఆ సమయంలోనే అక్కడికి వచ్చారు.
హ్మ్.
ఎందుకు తగ ఇప్పటికీ తేల్చలేదు. నేను అన్నది ఏంటంటే ఆ అరటి తోటలు తగలబడినప్పుడు మీరు యూట్యూబ్లోకి వెళ్ళి కొడితే నా కామెంట్ అవే అప్పటి నుంచి ఏది మనం అలా అంటూ ఉన్నవాళ్ళం కదా, పదిహేను సంవత్సరాల సంగతి కింద సంగతి చెప్తున్నా.
హ్మ్.
వాళ్ళు తగలబెట్టారని వీళ్ళు అన్నారు, వీళ్ళని వాళ్ళు అన్నారు, చివరికి ఎవరూ తేల్చలేదు. తర్వాత చంద్రబాబు ప్రభుత్వం తేల్చలేదు, మళ్ళీ వచ్చింది.
అవును
ఇది కూడా అంతే. ఇవన్నీ చాలా వరకు ఇవి అన్సాల్వ్డ్ మిస్టరీస్ లాగా మిగిలిపోతూ ఉంటాయి. చూద్దాం మరి.
సార్.
అందుకే తొందరగా డీజీపీ గారు లేకపోతే ఇంకెవరన్నా ఒక ప్రకటన ఫైల్ వాళ్ళు కానీ చెప్తే చాలా సంతోషం.
సార్ సార్ ఏంటి జగన్మోహన్ రెడ్డి గారితో సహా ప్రజాప్రతినిధుల కేసులో రోజువారీ